ఏంటి? నేను ఇందాక చెప్పినట్లుగా పౌలు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉంటే ఆయన దగ్గరికి ఫిలోమో ఒనేసిము వచ్చాడు. ఒనేసిము మొత్తానికి జీవితం మారింది. ఎలా మారింది అనేది అక్కడ చూద్దాం. ఆ తర్వాత ఉత్తరం రాసి పంపిస్తున్నాడు. ఈ ఉత్తరం ఎవరికి రాశాడు? ఫిలేమోన్ అని ఆయనకి రాశాడు. ఓకే, ఆ ఉత్తరంలో పౌలు ఒనేసిము గురించి ఏం రాశాడు చూస్తే, ఆ మాటల ద్వారా దేవుడు ఈ రోజు నీతో నాతో ఒకవేళ బానిసత్వంలో ఉంటే, ఎటువంటి బానిసత్వంలో ఉన్నా ఆయన ఏం చేస్తాడో చూస్తాం. ప్రపంచంలో ఏ మతమైనా సరే పాడైపోయినోడుంటే వాణ్ణి ఎరగొట్టేస్తారు, నాశనం చేసేస్తారు, చంపి పడేస్తారు, పోరా అంటారు. కానీ యేసయ్య ఒక్కడే ఒక విచిత్రమైన బోర్డు పెట్టుకున్నాడు. ఏంటి ఆ బోర్డు తెలుసా? పాడైపోయిన వాళ్ళు, నాశనమైన వాళ్ళు, దరిద్రులు, పనికి మాలిన వాళ్ళు, జీవితం పాడు చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నా దగ్గర రండి, నేను బాగు చేస్తాను. ఆ బోర్డు పెట్టుకుంది యేసయ్య ఒక్కడే. ఒకవేళ మీరు పాడైపోతే, మీ జీవితాన్ని పాడు చేసుకున్నట్లయితే, నాశనం అయిపోయింది అని అనుకుంటే, ఒక చిన్న ఆశ, యేసయ్య దగ్గరికి వస్తే ఆయన బాగు చేస్తాడు. యేసయ్య దగ్గరికి వస్తే ఆయన ఎలా చేస్తాడండి అని అడుగుతారా? ఈ వాక్య భాగంలో చూస్తాను. కొత్త నిబంధనలో నూట తొంభై తొమ్మిదో పేజీలో ఫిలేమోన్కి రాసిన పత్రిక ఉంటది. నూట తొంభై తొమ్మిదో పేజీ ఒకసారి తీస్తారా? వాటర్ తీసారా? తీసారా? చూసారా? ఒకసారి చూడండి, దాన్ని ఫేస్ చూడండి. ఏ ఫేసు? ఫిలేమోన్కి రాసిన పత్రిక. మీరు జాగ్రత్త చూస్తే ఫిలేమోన్ రాసిన పత్రిక నాలుగు పారాగ్రాఫ్లు ఉంటాయి. ఒకటి నుంచి మూడు దాకా ఒక పారాగ్రాఫ్, నాలుగు నుంచి ఏడు దాకా రెండో పారాగ్రాఫ్, ఎనిమిది నుంచి ఇరవై రెండు దాకా మూడో పారాగ్రాఫ్, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు నాలుగో పారాగ్రాఫ్ ఉందా? కరెక్టేనా? <laughs> కరెక్టే. మీ బైబిల్ నా బైబిల్ సేమ్, సూపర్. కాబట్టి మనం ఇంకా ధైర్యం వెళ్ళిపోవచ్చు. ఏం పారాలేదుగా? నాలుగు పారాగ్రాఫ్లో నాలుగు విషయాలు. ఇప్పుడు మనం ఎవరికైనా ఉత్తరం రాస్తున్నాం అనుకో, అమ్మా బాగున్నావా, నేను మీ కొడుకుని ముద్దుగా రాస్తున్నాను. ఇది పరిచయం. మొదటి పారాగ్రాఫ్ పరిచయం. రెండో పారాగ్రాఫ్ దీంట్లో మనకు కనబడేది ఏంటంటే అభినందన. అభినందన. ఫిలేమోను జీవితంలో వచ్చిన మార్పును బట్టి సభాషాబాయి ఆయన అభినందించారు. ఇది నాలుగు నుంచి ఏడు దాకా. ఎనిమిది నుంచి ఇరవై రెండు మెయిన్ అంశం, అది అభ్యర్థన. బాబు కొంచెం ఒనేసిమని తీసుకోరా, అభ్యర్థన. చివరిది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు దాకా మరి అంతా బాగున్నారు కదా, వచ్చే వారం కలుసుకుందామా, బాయ్. అది చివరి పలుకు. ఇప్పుడు తొలి పలుకు చివరి పలుకు వదిలేస్తే మధ్యలో రెండే విషయాలు. ఏంటా రెండు విషయాలు? ఒకటి అభినందన, రెండోది అభ్యర్థన. ఈ రెండు విషయాల నుంచి రెండు పాఠాలు నేర్చుకున్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళు రెండు జాతులు అనుకుంటున్నాను. ఏంటి సార్ జాతులు అంటారు? ఒక జాతి యేసు ప్రభుని నేను సొంత రక్షకుడిగా అంగీకరించా, నేను విశ్వాసిని, ప్రైజ్ లార్డ్ అనేది ఒక జాతి. ఇది ఒక జాతి. రెండో జాతి యేసు ప్రభు దేవుడు అని అంటాను, రుజువు ఏంట్రా, ఏం చేశాడు ఆయన, ఏంటంట అనే జాతి రెండోది. ఈ రెండు జాతులు ఉన్నాయి. ఈ రెండు జాతుల్లో నువ్వు లేవంటే అసలు మనిషివే కాదు. ఈ రెండు కాబట్టి ఇంకేముంటాయి?
ఒకటి యేసుప్రభు పార్టీ, రెండోది యేసుప్రభు అగెయిన్స్ట్ పార్టీ, అంతే. మూడో పార్టీ ఏముంటది? ఉండదు. అభినందనేమో విశ్వాసులకు రాసింది, అభ్యర్థనేమో మామూలు వాళ్ళకి రాసింది. నువ్వు విశ్వాసి అనుకుంటే అభినందన నుంచి నువ్వు నేర్చుకోగలిగే పాఠం ఏంటో చూద్దాం. ఏం నేర్చుకుంటావండి అభినందన నుంచి అంటాడేమో. ఇప్పుడు మీ ఊర్లో కాఫీ తాగుతారా? కాఫీ కాఫీ తాగుతారా? ఫేస్ అలా పెట్టరా? కాఫీ తాగరా? కాఫీ చప్పకుంటే ఏం కలుపుతారు? మా ఊర్లో కూడా అదే. ఎవరు చెప్పారు మీకు పంచదార కలపని? అదేంటి అంత సైలెంట్ అయిపోయారు? పంచదార ఎవరు పంచదార కలిపితే కాఫీ తీయగా ఉంటుందని ఎవరు చెప్పారు? అయ్యి అంత సీరియస్ అయిపోయారండి. పంచదార కలిపితే కాఫీ తీయగా అవుద్దని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? పాలు చెప్పినా? కారు చెప్పిందా? నాలుగు చెప్పిందా? ఓహా, నాలుగు అని ఇసుకేస్తే బాగుంటుందా, పేడేస్తే బాగుంటుందా చూసారా? లేవలేకపోతే నాలుగు చెప్పిందట. కాఫీలో పంచదార ఏమని మీకు ఎవరు చెప్పారు? అమ్మ చెప్పింది కదా. నాకైతే మా అమ్మ చెప్పింది. మా అమ్మకి ఎవరు చెప్పారు? అది విషయం. ఇప్పుడు లైన్లోకి వచ్చారు కదా. తరతరాలుగా మనం నేర్చుకున్న ఒకటే ఒక సత్యం, కాఫీ తీయగా అవ్వాలంటే పంచదార కలపాలి. ఏ ఊర్లో పంచదార కలిపినా కూడా కాఫీ తీయగానే అవుతుంది, అవుతా లేదా? ఒకవేళ మీరు కాఫీ తీసుకొచ్చి చప్పగా ఉంటే అమ్మా పంచదార వేయలేదనుకుంటా అని నేను అంటాను కదా. అదే విధంగా యేసు ప్రభు గనక ఒకడి జీవితంలోకి వస్తే ఆడి జీవితంలో మార్పు రావాలి. కాఫీలో పంచదార కలిస్తే కాఫీ తీయగా అవటం అనేది ఎంత ఖచ్చితమో, కూరలో ఉప్పు కలిగిస్తే గనక కూర తీయ బాగా అవటం అనేది ఎంత సత్యమో, కరెంట్ ఉంటే స్విచ్ ఆన్ చేస్తే ఖచ్చితంగా లైట్ వెలగటం అనేది ఎంత వాస్తవమో, నీ జీవితంలోకి యేసే గనక ఒకవేళ వస్తే మార్పు రావటం అనేది అంత ఖచ్చితం. అదే పౌలు ఫిలోమోన్తో చెప్తున్నాడు. చూడండి, అన్ని వచనాలు చదవడానికి కుదరదు కానీ ఏడో వచనం ఒకటి చదువుదాం. ఏడో వచనం ఏమన్నాడు తెలుసా? సోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగాను. ఆ కాలంలో మోతుబారు రైతులు, డబ్బున్న వాళ్ళు కర్కోటంగా వ్యవహరించేవాళ్ళు, మూర్ఖంగా వ్యవహరించేవాళ్ళు. అది వాళ్ళకు ఉన్నటువంటి పద్ధతి. పనోళ్లతో కొట్టి వాయించేవాళ్ళు, పని చేపించేవాళ్ళు, బాగా వెట్టి చాకిరీ చేపించుకునేవాడు. <clears throat> Philemon అలాంటి జాతికి చెందినవాడు. కానీ ఫిలేమోను ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరించాడో ఆయనలో ఎంత మార్పు వచ్చిందంటే ప్రజలు ఆయన దగ్గరకు వచ్చి విశ్రాంతి పొందుతున్నారంట. ప్రజలు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆనందం కలుగుతుందంట, ఆదరణ కలుగుతుందంట. ఎందుకు అనంటే <clears throat> Philemon ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరించాడో ఫిలేమోను జీవితంలో మార్పు వచ్చేసింది.
నేను ఇప్పుడు అడిగేది ఏంటంటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో ఎవరైనా సరే, సార్ నేను యేసు ప్రభుని అంగీకరించానంటే ప్రైజ్ the lord. అయితే యేసు ప్రభుని అంగీకరిస్తే ఫిలోమోనుకు లాగా నీ జీవితంలో మార్పు వచ్చిందా? ప్రజలు నీ దగ్గరకు వచ్చి ఆదరణ పొందగలుగుతున్నారా? ప్రజలు నీ దగ్గరకు వచ్చి ఆనందాన్ని పొందగలుగుతున్నారా? ప్రజలు నీ దగ్గరకు వచ్చి విశ్రాంతిని పొందగలుగుతున్నారా? నీతో మాట్లాడుతుంటే హాయిగా అని అనిపిస్తుందా? ఇంకో మాటలో చెప్పాలంటే నువ్వు దేవుని బిడ్డవి అని అనటానికి ఒకే ఒక నిదర్శనం ఏంటంటే, నీకు శత్రువులు అనే వాళ్ళు ఉండకూడదు, నువ్వు అసహించుకునే వాళ్ళు ఎవరు ఉండకూడదు, నువ్వు చీకొట్టే వాళ్ళు ఉండకూడదు. ఎవరినైనా సరే క్షమించగలిగేటువంటి సామర్థ్యత నీకుండాలి. అది ఎట్లాగండి అని అంటారేమో. దేవుని బిడ్డకు దేవుని లక్షణం ఉంటది. దేవుని బిడ్డకు దేవుని లక్షణం ఉంటది. ఎవరైతే దేవుని బిడ్డగా జీవిస్తూ మొదలు పెడతారో, యేసు ప్రభువారు ఒకసారి తన శిష్యులు పిలిచి, అరే బాబు ఈ విధంగా ప్రార్థన చేయండిరా అన్నారు. మీకు తెలుసు కదా ఆ ప్రార్థన, మీటింగ్ అవగానే చేస్తారే, చెప్తారు ఒకసారి చెప్పండి. పరలోకమందున్న మా తండ్రి, బాగుంది. నీ నామము పరిశుద్ధపరచబడును గాక, బాగుంది. నీ రాజ్యం వచ్చింది కాక, బాగుంది. నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక, బాగుంది. తర్వాత మా ఇందన్న ఆహారం మాకు దయచేసే, బాగుంది. నెక్స్ట్ చెప్పండి, మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించేశాం, అలా మమ్మల్ని క్షమించవా అని ఎవరిని అడుగుతున్నారు మీరు? క్షమించేశారా చెప్పండి. మీ అత్తని, మీ మామయ్యని, మీ తమ్ముణ్ణి, మీ అన్నయ్యని, మీ ఇంటి పక్కనోళ్ళని, మీ ఇంటి ఎదురోళ్ళని, ఎవరైనా సరే నీకు హాని చేసిన వాళ్ళు, నీకు కష్టం కలిగించిన వాళ్ళు, నీకు ఇబ్బంది కలిగించిన వాడు దొరికితేనా వేసేస్తా అనే ఆలోచనలు ఉన్నాయా? క్షమించేశావు. యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? నువ్వు వాళ్ళని క్షమిస్తే నేను నిన్ను క్షమిస్తా. వాళ్ళని నువ్వు క్షమించలేదు అని అంటే నీలోకి క్షమించే బుద్ధి రాలా, ఇంకా క్షమాపణ అనే గుణం రాలా. ఇంకో చాట యేసు ఏమంటాడు తెలుసా? కానుకలు ఇవ్వడానికి వచ్చామనుకో ఇక్కడికి, ఆ టైంలో నీ మీద ఎవరికో కోపం ఉందని తెలిసిందనుకో, ఏమన్నాడు తెలుసా? ఆ కానుక అక్కడ పడేసి ముందు ఆడి దగ్గరికి వెళ్ళి సమాధాన పడి అప్పుడు రా, అప్పుడు లేకపోతే నాకు అక్కర్లా. మనుషులతో సమాధాన పడకుండా, మనుషులతో సరైనటువంటి సంబంధం లేకుండా దేవునితో సరైన సంబంధం కలిగి ఉండాలంటే సాధ్యమా? అస్సలు కాదు. భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళకి ఇది అర్థం అవుద్ది. భార్యతో గొడవ పడిన తర్వాత ప్రార్థన చేసుకుందాం అంటే ఎవడన్నా వస్తాడా? రాడు. ఏ ఇంట్లో వాళ్ళతో గొడవ పడిందా ప్రార్థన ఇవ్వగల నేను పడుకుంటా అనరా?
ఇప్పుడు మీకు అర్థమైందా? ఎదుటి మనిషితో ఇబ్బందికరంగా ఉంటే పైన దేవునితో మనం సరిగ్గా ఉండలేం. కొంతమంది మూర్ఖ చక్రవర్తులు ఉంటారు, ఆడింట్లో పెళ్ళాన్ని కొట్టొచ్చి ప్రభు స్తోత్రం స్తోత్రం అంటాడు. ఇక వాడిని ఏం చేయలేవు, ఇక ఆడికి చీవీ నెత్తురు ఇక లేదు, ఆడికి డ్రామా యాక్టర్ అంటారండి. మీరు అది కాదని నా విశ్వాసం. మీరు అదైతే నేనేం చేయలేను. కానీ చీవీ నెత్తురు ఉంటే కనుక ఏం జరుగుతుందో తెలుసా? ఎవరితో అయినా వ్యతిరేకం అంటే దేవుని దగ్గర రాలేం. క్షమించటం అనేది చాలా కష్టమైన పని. అయితే ఈ లోకంలో సినిమాల్లో క్షమించటం అనేది అసలు చిత్రీకరించడం, క్షమించడం అనేది చేతకాని పనిలాగా చూపిస్తారు. క్షమించడం అనేది డిక్షనరీలో లేని పదం అంటాడు అడవుడు. అది పరిస్థితి. క్షమించలే, అది పరిస్థితి. అయితే ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఈ అయ్యగారు ఉన్నారా, ప్రమోద్ గారు. ప్రమోద్ గారి మీద నాకు పెచ్చ కోపం ఉంది. ఈయన్ని కత్తి పెట్టి పొడవడానికి ఎంత టైం పట్టుద్ది తెలుసా? ముప్పై సెకండ్లు అంతే. కానీ ఆ కోపాన్ని అణిచేసుకొని ఆయన్ని క్షమించడానికి నాకు జీవితం కావాలి. ముప్పై సెకండ్లో పొడవటం గొప్ప, జీవితాంతం ఆయన్ని క్షమించడం గొప్ప? ఆలోచించండి. నిజమైన హీరో చంపేవాడు కాదు, తనలో ఉన్నటువంటి కోపాన్ని చంపుకునేవాడు. అది యేసయ్య ఒక్కడే చేయగలిగాడు. అందుకని ఆయన్ని సిలువ మీద చంపుతుంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు, క్షమించండి అని ప్రార్థన చేశాడు. ఆయన నీ రక్షకుడైతే, ఆయన దగ్గర నువ్వు క్షమాపణ పొందితే ఈ లోకంలో ఎవరినైనా క్షమిస్తావు. అయితే క్షమాపణ అనే దాన్ని తీవ్ర స్థాయిలో నేను ఎక్కడ అనుభూతిగా పొందాను తెలుసా? రెండు వేల మూడు ఆగస్టు పదిహేనో తారీఖున సికింద్రాబాద్ లో ఒక మీటింగ్ జరుగుతుంది, యూత్ మీటింగ్. పొద్దున్నే నేను దిగాను. దిగి హోటల్ కానీ నన్ను కారులో తీసుకెళ్తున్నారు. దారిలో చెప్పారు, అన్నా ఈ రోజు మరి సాయంత్రం వెళ్ళిపోతారు కదా, నీతో పాటు ఇంకొక ఆయన కూడా మీ హోటల్ రూమ్ లో పెట్టామన్నా. అన్నా పర్లేదు అన్న. పెద్ద హోటల్ రూము, వెళ్ళి తలుపు కొట్టాం. ఆయన అంతలా తిప్పుతున్నాడు, ముసలోడు, ఎనభై ఏళ్ళు అలా ఉంటాయి. బయటకు వచ్చాడు, ఓ ఓ ఓయు అని అన్నాడు. తలుపు తీసాం, షేక్ హ్యాండ్ ఇచ్చాం. అంతా అయిపోయిన తర్వాత ఈయన మీ రూమ్మేట్ అని అన్నాడు. పరిచయం చేశారు. మీ పేరు ఏంటంటే హోటికే అన్నాడు. ఇదేంద్రబాబు పేరు అనుకున్నాను. సరే, మంచం, పెద్ద మంచం, ఆయన మంచం మీద కూర్చున్నాడు, ఆయన పక్కన నేను కూర్చున్నాను. కూర్చోనంటే, సార్ మీది ఏ ఊరు సార్, మీది ఏ దేశం అని అన్నా. దక్షిణ అమెరికా, మాది ఈక్వడార్ దేశం అన్నాడు. అవునా సార్, సార్ ఈక్వడార్ గురించి ఒకసారి చదివా అన్నాడు. ఎక్కడ చదివా అన్నాడు నన్ను. జిమ్ ఎలియట్ అని ఒక మిషనరీ నీకు వచ్చాడంట కదా సార్, ఆయన గురించి చదివాను, ఆయన నాకు చాలా ఇష్టం అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు కదా సార్, ఓ జిమ్మా నా బాగా తెలుసులే అన్నాడు. ఊరి అంత గొప్ప మిషనరీ నీకు బాగా తెలుసా అన్నాడు, గోళికాయలు ఆడుకున్నట్లు నీకు ఎలా తెలుసా అన్న. అంటే మనవాడు ఇలా వంగి చెప్తున్నాడు జిమ్ ఎలియట్ ఎలా తెలుసు. మూడో నాలుగో మాటలు చెప్పాడు. నాకు పెచ్చ భయం వేసింది. మంచం దిగి గుమ్మం దగ్గరికి వెళ్ళి తలుపు లాగి బయటికి పారిపోదాం అని తంటాలు పడి ఇలా చూసి అయ్యి బాబోయ్ అని ఉడికాడు. ఎంతకే మనవాడు ఏమన్నాడు తెలుసా, యాభై ఏళ్ల క్రితం అనుకుంటే జిమ్ మా ఊరు వచ్చాడు, అందరూ కూడా జిమ్ అంటా పడ్డారు, నేను కూడా పడ్డాను. ఓ రాయి పెట్టుకుని గట్టి కొడితే జిమ్ తలకాయకి తగిలింది, టాప్ మన కింద పడిపోయాడు. జిమ్ కింద పడగానే అరిశాను, జిమ్ నాకే జిమ్ నాకే అని. అందరూ పారిపోయారు, బొక్క బార్లుగా పడ్డాడు. రెండు కాళ్ళు పట్టుకొని ఇలా చీల్చేస్తే మనిషి రెండు మొక్కలైపోయాడు. ఎడం కాలు ప్యాంటు పట్టుకొని కిందకి లాగేసి ఎడం కాలు తొడ తినేశాను నేనే, నాకు తొడ తినటం అంటే బాగా ఇష్టం అన్నాడు. మడో నా కుడి పక్కన ఉన్నాడు, నా ఎడం తొడ ఆయనకి చాలా దగ్గరలో ఉంది. అది అనుమానం మన టెన్షన్, అందుకు అడిగి వెళ్ళిపోయాం. ఇంద్రబాబు నువ్వు చెప్పేది చికెన్ తిన్నాడు తినేసాడంట జిమ్ ఎలియట్ ని. నేను తినేశానని పైకి చెప్తున్నాడు, ఆయన మామూలుగా జిమ్ తినేసింది నేనే అంటున్నాడు. అప్పుడు గుమ్మం దగ్గరికి వెళ్ళి వణుక్కుంటూ, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు బాబు ఇప్పుడు అని అన్నా. ఇప్పుడా మార్పు చెందానులే వచ్చానన్నా. చెప్ప అది ఎట్లా జరిగిందని అంటే చెప్తా అన్నాడు. అయితే ఒక సన్నివేశం చెప్తే నా కళ్ళ నీళ్లు వచ్చాయి, ఇంకా తట్టుకోలేకపోయాను. ఏమన్నాడు తెలుసా, జిమ్ చంపేశాం అయిపోయింది. పదిహేను రోజుల తర్వాత జిమ్ గారి భార్య వచ్చింది. ఆమె వచ్చినప్పుడు ఇన్ని చాక్లెట్లు తెచ్చేలా ఇసిరింది. చాక్లెట్ తిన్నాం, జీవితంలో మొట్టమొదటిసారి చాక్లెట్ తింటాం, అదే చాలా తీగ అనిపించింది. మళ్ళీ అలా అడిగాం, మళ్ళీ ఇచ్చింది చాక్లెట్. ఆమంటే మాకు ఇష్టం ఏర్పడింది. ఆ తర్వాత టమాటాకాయలు ఇచ్చింది, అగ్గిపెట్టి ఇచ్చింది, మంచి నూనె ఇచ్చింది. ఇక ఆమంటే మాకు బాగా ఇష్టం అయిపోయింది. కొన్ని దినాల తర్వాత కూర్చోబెట్టి మాకు ఏసీ గురించి చెప్పింది. రెండు మూడు సార్లు విన్నాక ఏసై నాకు కావాలనిపించింది. ఏసై నేను అంగీకరించా. కానీ నాకు ఒక బాధ ఉంటుంది, ఏంటి తెలుసా, జిమ్ ఎలియట్ ని తిన్నది నేనే, ఈమె భర్తను తినేసింది నేనే. ఎట్లాగా చి ఎందుకు చేశాను అట్లా, బాధ ఉండేది. ఒకరోజు ఎవ్వరు లేరు, ఆముందే నేనున్నా. అమ్మా అన్న, ఏంటి హోటిగా అన్నది. మీతో మాట చెప్పాలంటే చెప్పు హోటిగా, కానీ మీరు నన్ను చీ కొట్టకూడదు, చీపోరా అనకూడదు, మొహం మీద ఉమ్మేయకూడదు. ఏ చెప్పు అని అంటే మోకరించేశాను, భయం వేసి ఏడుస్తున్నాను. ఏ చెప్పమా అన్నది ఎలిజబెత్. ఏం లేదు అమ్మగారు, మీ భర్తను చంపుకు తిన్నది నేనే అని తలకాయ ఉంచుకొని ఏడుస్తున్నాను. చాలా బాధ. అంత దూరంలో ఉంది ఎలిజబెత్ అమ్మ. నడుచుకుంటూ వచ్చింది, గోప మీద కొడుతుంది అనుకున్నా, తలకాయ పైకెత్తి ఛీ అని అంటది అనుకున్నా. కానీ ఆమె నుసుడి మీద ముద్దు పెట్టి I love you హోటిగే అని అన్నది. నాకు అప్పుడు ఏమన్నాలో అర్థం కాదు. ఆమె భర్తను చంపుకు తిన్నది నేనే. ఆమెకు ఆ విషయం తెలిసినప్పుడు ఆమె చేసిన పని ఏంటి తెలుసా, నేను నిన్ను ప్రేమిస్తున్నా అన్నది. అది నా జీవితాన్ని మార్చేసింది. క్షమాపణ అనేది అలా ఉంటది. ప్రపంచంలో కొన్ని వేల మతాలు ఉండొచ్చు, క్షమాపణ గురించి బోధించేది యేసు ఒక్కడు.
ఆ బోధ తన జీవితంలో చూపించగలిగాడు. తన్ని కొట్టేవాణ్ణి క్షమించాడు, తన్ని చంపేవాణ్ణి క్షమించాడు, తన శిష్యులకి ఆ పాఠాన్ని నేర్పించాడు. రేయ్, మీరు ఒక్కటే ఒక పని చేయాలి, క్షమించడం నేర్చుకోవాలి. యేసే దగ్గర క్షమాపణ పొందినవాడు క్షమించకుండా ఉండలేడు. మీరు విశ్వాసం బాగుంది, క్షమించలేనటువంటి వాళ్ళు మీ జీవితంలో ఎవరైనా ఉన్నారా? అది ఎవరైనా అవ్వచ్చు, మీ పిల్లలు అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు. ఎవరైనా ఉంటే ఒక మాట చెప్తారా? ఏసయ్యా క్షమించటానికి నాకు సహాయం చేయ ప్రభా అని అడగండి. విశ్వాసి అనే ప్రతి వాడికి క్షమించలేని వాళ్ళు అనే వాళ్ళు ఉండకూడదు. వాళ్ళు మిమ్మల్ని అమ్మేసిన వాళ్ళు అవ్వచ్చు, మోసం చేసిన వాళ్ళు అవ్వచ్చు, అపకీర్తి పాలు చేసిన వాళ్ళు అవ్వచ్చు. క్షమించే, క్షమించే. దేవుడు క్షమించమని అడుగుతున్నాడు.